రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు వరుసగా గ్రాఫిక్స్లు, ఫోటోషాప్లతో కాలం గడుపుతున్నారు. ఇప్పటి వరకు రాజధాని కోసం సినీ దర్శకులు క్రియేటివిటీ వాడుకున్నారు. అమరావతి విషయంలో రంగురంగుల గ్రాఫిక్స్ చూపించారు. ప్రపంచ దేశాల్లోని అన్ని నగరాల్లాగే అమరావతి నిర్మిస్తానని చెప్పడం కూడా అయిపోయింది. ఇప్పుడు విదేశాల్లోని బిల్డింగుల ఫోటోలను వాడుకోవడం మొదలుపెట్టేశారు చంద్రబాబు. అయితే తాజాగా తైవాన్లో ఉన్న అగోరా టవర్ ఫోటో పెట్టి విజయవాడ IT హబ్గా మారుతున్నట్టు ప్రచారం చేస్తున్నారు చంద్రబాబు. ఆ ఫోటోలు ప్రచురించి ప్రజలను మభ్యపెడుతుంది చంద్రబాబు అనుకూల పత్రికలు. ఈ పత్రికల్లో ఏపీ ఎడిషన్లో ప్రచురితమైన వార్త ఏమిటంటే, విజయవాడలో కొత్తగా IT కంపెనీలు వస్తున్నాయని, మరో నాలుగైదు నెలల్లో వచ్చేస్తాయని చెప్పారు. వీటితో విజయవాడ IT హబ్గా మారిపోతుందని, వీటితో ఉపాధి లభించే ఐదు వందల మందికే విజయవాడ IT హబ్గా మారిపోతుందంటూ ప్రచారాన్ని ఊదరగొట్టారు. ఇంతవరకు ఓ ఎత్తైతే ఈ వార్తకు వాడిన ఫోటో చూస్తే షాక్ అవ్వాల్సిందే. ఆ ఫోటోలో ఉన్న టవర్ పేరు అగోరా టవర్. అది ఉండేది క్యాపిటల్ ఆఫ్ తైవాన్లో, తైపీ సిటీలో ఉండే అగోరా టవర్. దీనిని విజయవాడ వార్త కోసం వాడుకోవడం ఇప్పుడు చర్చనీయాంశమవుతుంది. తైపీ సిటీలోని అగోరా టవర్ను బ్యానర్ ఐటెంగా పెట్టి విజయవాడ మీద భ్రమ కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం చంద్రబాబు వైఖరి, ఆయన్ను సమర్థించే అనుకూల మీడియా సంస్థలపై దుమ్మెత్తిపోస్తున్నారు ఏపీ ప్రజలు. ఇప్పటి వరకు ఎక్కడ పెద్ద పెద్ద భవనాలు, కార్పొరేట్ కంపెనీలు కనిపించినా నా వల్లే అని చంద్రబాబు ఇప్పుడు కుర్కురే యాడ్ల మెలితిరిగి ఉన్న నాదే అంటున్నారని సోషల్ మీడియాలో చంద్రబాబుపై సెటైర్లు పేలుస్తున్నారు. అది సంగతి.